కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా కామారెడ్డి బస్టాండ్ సమీపంలోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ రావడం చాలా ఆనందంగా ఉందన్నారు.
కాకుండా అన్ని కులాలకు చేయడం జరిగింది కాబట్టి ఆయనను ఒక మహాత్మా కొండా లక్ష్మణ్ బాపూజీగా బాపూజీగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఆయన మహాత్మునిగా కూడా మార్చడం జరిగింది. అందుకే ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను.
మొత్తము సమాజ సేవకి అంకితమైనటువంటి కుటుంబం కాబట్టి చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి అటువంటి ఆయనను స్మరించుకోవడం అనేది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాము ఆయనకు.